హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product fix derma shadow sunscreen. ఇది అమెజాన్లో 5298 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. ఫ్లిప్కార్ట్లో 11,434 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 3.6K orders ఉన్నాయి. అమెజాన్లో రీసెంట్ ఆర్డర్స్ మెన్షన్ చేయలేదండి. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో 36th పొజిషన్లో ఉంది. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. Ideal for acne prone and sensitive skin అని తెలియజేస్తున్నారు. లైట్ వెయిట్ ఉంటుంది, non greasy, non sticky, water resistant ఉంది, no white cast, oil free and non comedogenic కూడా. డెర్మటాలజిస్ట్ ద్వారా రికమెండ్ చేయబడిన సన్ స్క్రీన్ ఇది. SPF 50+ ఉంది. UVA and UVB rays నుంచి చాలా ఎఫెక్టివ్గా ప్రొటెక్ట్ చేస్తుంది. PA3+ ఫార్ములాతో తయారు చేయబడింది. లాంగ్ లాస్టింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అని తెలియజేస్తున్నారు. అంటే ఎక్కువ సమయం సేపు మన సన్ స్క్రీన్ని అందిస్తుంది ఇది. ఎందుకు అంటే ఇందులో both physical blockers and chemical absorbers ఉన్నాయి. మనం ముందు వీడియోస్లో చెప్పుకున్నట్లుగా ఇది ఫిజికల్ సన్ స్క్రీన్ లాను కెమికల్ సన్ స్క్రీన్ లాను రెండు రకాల ఇంగ్రీడియంట్స్ ఇందులో వాడారు. స్కిన్ పైన లేయర్ లాగా ఫామ్ అయ్యి సన్ రేస్ని అడ్డుకుంటూ ఫిజికల్ సన్ స్క్రీన్ లాను, స్కిన్ లోపల అబ్జార్బ్ అయ్యి కెమికల్ సన్ స్క్రీన్ లా స్కిన్ ఇన్నర్ లేయర్స్ని సన్ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలా సన్ స్క్రీన్ బెనిఫిట్స్ని అందించడంతో పాటు ఇరిటేషన్, రెడ్నెస్ లాంటి ఇష్యూస్ ఉంటే కూడా కామ్ చేస్తుంది. ఒక మంచి మాయిశ్చరైజర్ లాగా కూడా మనకి ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా యూస్ చేయడం ద్వారా డార్క్ ప్యాచెస్ని, సన్ స్పాట్స్ని 4 వీక్స్లోనే రెడ్యూస్ చేసిందని 90% యూజర్స్ తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 58%, 4 star 26%, 2 star 3%, 1 star 4%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 458 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 106 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా వేస్ట్, వర్స్ట్, not recommended అంటే ప్రోడక్ట్ బాగలేదని దాదాపు 16 మంది రాశారు. Not for dry skin అని 5 మంది, అలర్జిక్, ర్యాషెస్, పింపుల్స్ వచ్చిందని నలుగురు, స్మెల్ బాగాలేదని నలుగురు, వైట్ కాస్ట్ ఇష్యూ వచ్చిందని నలుగురు రాశారు. క్వాలిటీ బాగాలేదని మరో ఇద్దరు రాశారండి. మిగిలిందంతా 1 1 రీజన్, నేను వాటిని మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వర్క్స్ అమేజింగ్ అని, వర్క్స్ లైక్ వండర్ అని, వర్త్ బయింగ్, మ్యాజికల్ ప్రోడక్ట్ అని రాశారు. ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో రీజనబుల్ ప్రైస్తో 40 గ్రామ్స్ 282 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.